Welcome to Agmarks. Telangana పంటల మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. పంట రకం, మార్కెట్ ధర క్వింటాళ్లలో. వరి బీపీటీ కోదాడలో రెండు వేల మూడు వందల రూపాయలు, వరి ఐఆర్ సిక్స్టీ ఫోర్ సూర్యాపేటలో రెండు వేల రెండు వందల యాభై నాలుగు రూపాయలు, వరి బీపీటీ వరంగల్లో రెండు వేల మూడు వందల రూపాయలు, ఇక వరి ఎంటీయు వెయ్యి పది దేవరకొండలో రెండు వేల మూడు వందల రూపాయలు, అలాగే వరి ఎంటీయు వెయ్యి పది మల్లేపల్లిలో రెండు వేల మూడు వందల రూపాయలు క్వింటాలు ధర. వరి బీపీటీ హుజూర్నగర్లో రెండు వేల మూడు వందల ఇరవై, వరి ఎంటీయు వెయ్యి పది హుజూరాబాద్లో రెండు వేల మూడు వందల ఇరవై, వరి ఎంటీయు వెయ్యి ఒకటి హుజూరాబాద్లో రెండు వేల మూడు వందలు, ఇక వరి జై శ్రీరామ్ నిజామాబాద్లో రెండు వేల రెండు వందల అరవై, వరి బీపీటీ నల్గొండలో రెండు వేల రెండు వందల తొంభై నాలుగు రూపాయలు క్వింటాలు ధర. వరి హెచ్ఎంటీ మహబూబ్ నగర్లో రెండు వేల రెండు వందల అరవై, వరి హెచ్ఎంటీ సూర్యాపేటలో పంతొమ్మిది వందల పంతొమ్మిది, వరి జగిత్యాలలో రెండు వేల మూడు వందల డెబ్బై రూపాయలు, వరి ఐఆర్ సిక్స్టీ ఫోర్ తిరుమలగిరిలో రెండు వేల మూడు వందలు, ఇక వరి సాంబా మసూరి భద్రాచలంలో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు క్వింటాలు ధర. వరి సాంబా మసూరి తిరుమలగిరిలో రెండు వేల నూట తొమ్మిది రూపాయలు, వరి కల్లూరులో రెండు వేల మూడు వందల ఇరవై, వరి ఎంటీయు వెయ్యి ఒకటి దమ్మపేటలో రెండు వేల నాలుగు వందల రూపాయలు, ఇక వరి ఎంటీయు వెయ్యి పది చెర్లలో రెండు వేల రెండు వందల రూపాయలు, అలాగే వరి ఎంటీయు వెయ్యి ఒకటి ధర్మారంలో రెండు వేల మూడు వందల రూపాయలు క్వింటాలు ధర. వరి ఎంటీయు వెయ్యి పది దేవరకొండలో రెండు వేల మూడు వందల రూపాయలు, వరి ఎంటీయు వెయ్యి ఒకటి భువనగిరిలో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, ఇక మొక్కజొన్న వరంగల్లో రెండు వేల రెండు వందల ముప్పై ఐదు రూపాయలు. అదే మొక్కజొన్న హైదరాబాద్లో రెండు వేల డెబ్బై నాలుగు ఉంటే జనగామలో రెండు వేల డెబ్బై ఎనిమిది రూపాయలు క్వింటాలు ధర. అదే మొక్కజొన్న మహబూబ్ నగర్లో రెండు వేల నూట పదిహేడు రూపాయలు, నిజామాబాద్లో రెండు వేల రెండు వందల ముప్పై ఐదు, ఆదిలాబాద్లో రెండు వేల ఎనభై నాలుగు, సిద్దిపేటలో రెండు వేల రెండు వందల ఇరవై, ఖమ్మంలో రెండు వేల డెబ్బై రూపాయలు క్వింటాలు ధర. దేశీ మొక్కజొన్న జహీరాబాద్లో రెండు వేల మూడు వందల ముప్పై తొమ్మిది, మొక్కజొన్న జహీరాబాద్లో రెండు వేల నూట డెబ్బై, మొక్కజొన్న సిద్దిపేటలో రెండు వేల రెండు వందల ఇరవై, దేశీ మొక్కజొన్న గజ్వేల్లో రెండు వేల రెండు వందలు, ఇక హైబ్రిడ్ మొక్కజొన్న భైంసాలో రెండు వేల రెండు వందల ఎనభై ఒకటి క్వింటాలు ధర. పత్తి హుస్నాబాద్లో ఆరు వేల ఆరు వందల యాభై ఎనిమిది, ఆదిలాబాద్లో ఆరు వేల ఎనిమిది వందల నలభై, కరీంనగర్లో ఆరు వేల ఐదు వందలు, ఖమ్మంలో ఆరు వేల ఆరు వందల ఎనభై, హుజూరాబాద్లో ఏడు వేల రెండు వందల డెబ్బై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి జమ్మికుంటలో ఆరు వేల మూడు వందల నలభై, ములుగులో ఆరు వేల నాలుగు వందల అరవై, కొడకండ్లలో ఆరు వేల మూడు వందల అరవై, ఘన్పూర్లో ఏడు వేల నూట యాభై నాలుగు, చెరియల్లో ఆరు వేల ఐదు వందల ముప్పై ఒకటి క్వింటాలు ధర. ఇక అదే పత్తి వర్ధన్నపేటలో ఆరు వేల ఆరు వందలు, ఇంద్రవెల్లిలో ఏడు వేల అరవై, కాన్పూర్లో ఆరు వేల ఆరు వందల డెబ్బై, మంచిర్యాలలో ఏడు వేల ముప్పై ఒకటి, చొప్పదండిలో ఆరు వేల ఏడు వందలు క్వింటాలు ధర.
ఇక అదే పత్తి ధర్మారంలో ఆరు వేల మూడు వందల యాభై ఉంటే నిర్మల్లో ఆరు వేల ఏడు వందల ముప్పై నాలుగు, ఇబ్రహీంపట్నంలో ఆరు వేల తొమ్మిది వందల యాభై ఏడు, కాటారంలో ఆరు వేల నాలుగు వందల డెబ్బై, పెద్దపల్లిలో ఆరు వేల ఐదు వందల ఇరవై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి వేములవాడలో ఆరు వేల ఆరు వందల ముప్పై నాలుగు, భద్రాచలంలో ఆరు వేల తొమ్మిది వందల ఎనభై, ఇక దమ్మపేటలో ఏడు వేల ఎనభై ఉంటే కల్లూరులో ఏడు వేల అరవై ఐదు, ఇల్లందులో ఆరు వేల తొమ్మిది వందల అరవై ఏడు రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి భువనగిరిలో ఆరు వేల నాలుగు వందలు ఉంటే నకిరేకల్లో ఆరు వేల ఎనిమిది వందల నలభై, జనగామలో ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై, కోరట్లలో ఆరు వేల ఐదు వందలు, మధిరలో ఏడు వేల ఎనభై ఎనిమిది రూపాయల క్వింటాలు ధర. ఇక పత్తి వైరాలో ఆరు వేల నాలుగు వందల అరవై, చిట్యాలలో ఆరు వేల ఎనిమిది వందల నలభై ఐదు, భైన్సాలో ఆరు వేల ఆరు వందలు, జగిత్యాల్లో ఏడు వేల నలభై ఐదు, మెట్పల్లిలో ఆరు వేల ఎనిమిది వందల అరవై ఏడు రూపాయలు క్వింటాలు ధర. ఇక సోయాబీన్ నిజామాబాద్లో నాలుగు వేలుంటే సోయాబీన్ భైంసాలో నాలుగు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది, ఇక అదే సోయాబీన్ జహీరాబాద్లో నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది. ఇక వేరుశనగ ములుగులో మూడు వేల రెండు వందల యాభై ఉంటే వరంగల్లో నాలుగు వేల నాలుగు వందలు క్వింటాలు ధర. ఇక అదే వేరుశనగ గద్వాల్లో నాలుగు వేల వంద, మహబూబ్ నగర్లో ఐదు వేల తొమ్మిది వందలు, నాగర్ కర్నూల్లో ఐదు వేల తొమ్మిది వందల యాభై, సూర్యాపేటలో నాలుగు వేల ఎనిమిది వందల పదిహేను, ఇక అచ్చంపేటలో ఐదు వేల ఎనిమిది వందల తొంభై రెండు రూపాయలు క్వింటాలు ధర. అదే వేరుశనగ బాదేపల్లిలో నాలుగు వేల ఆరు వందల తొంభై ఉంటే అదే వేరుశనగ వనపర్తి టౌన్లో ఐదు వేల ఆరు వందల తొంభై ఎనిమిది రూపాయలు క్వింటాలు ధర. ఇక కందులు చూస్తే జహీరాబాద్లో ఐదు వేల తొమ్మిది వందలు, నారాయణపేటలో ఆరు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది, ఆలేరులో ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు క్వింటాలు ధర. ఇక అవే కందులు తాండూరులో ఆరు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది, తిరుమలగిరిలో ఐదు వేల ఐదు వందలు, గద్వాల్లో ఆరు వేల మూడు వందల ఇరవై ఐదు, చొప్పదండిలో ఐదు వేల ఐదు వందల యాభై ఆరు, ఇక సూర్యాపేటలో ఐదు వేల రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు క్వింటాలు ధర. ఇక కందులు జోగిపేటలో ఐదు వేల ఏడు వందలుంటే శనగలు వచ్చేసరికి హైదరాబాద్లో ఐదు వేలు, పెసలు సూర్యాపేటలో ఐదు వేల తొమ్మిది వందల పదమూడు, ఇక అవే పెసలు నాగర్ కర్నూలులో ఆరు వేల ఆరు వందలుంటే ఖమ్మంలో ఐదు వేల ఏడు వందల రూపాయలు క్వింటాలు ధర. ఇక పెసలు నారాయణపేటలో ఆరు వేల యాభై తొమ్మిది, మినుములు తాండూరులో ఆరు వేల ఏడు వందలు, అవే మినుములు జహీరాబాద్లో మూడు వేల ఏడు వందల ఇరవై ఆరు, అలసందలు సూర్యాపేటలో మూడు వేల తొమ్మిది రూపాయలు, ఎండుమిర్చి ఇందం ఫైవ్ వరంగల్లో పదకొండు వేల రెండు వందల ముప్పై రూపాయలు క్వింటాలు ధర. ఇక ఎండుమిర్చి ఎల్సీఏ మూడు వందల ముప్పై నాలుగు వరంగల్లో పన్నెండు వేల ఐదు వందలు, ఎండుమిర్చి వరంగల్లో పదకొండు వేల నాలుగు వందలు, ఎండుమిర్చి ఖమ్మంలో పదివేల ఎనిమిది వందలు, ఎండుమిర్చి తేజ బెస్ట్ మహబూబ్ మ్యాన్షన్లో పదివేలు, ఇక ఎండుమిర్చి తేజ మె మహబూబ్ మ్యాన్షన్లో ఏడు వేల రూపాయలు క్వింటాలు ధర. ఇక పసుపు వరంగల్లో ఎనిమిది వేల నాలుగు వందలు, పసుపు కొమ్ము వరంగల్లో తొమ్మిది వేల యాభై రూపాయలు, పసుపు నిజామాబాద్లో ఎనిమిది వేల ఆరు వందలు ఉంటే పసుపు కొమ్ము నిజామాబాద్లో తొమ్మిది వేల మూడు వందలు, ఇక పసుపు కేసముద్రంలో తొమ్మిది వేల నాలుగు వందల యాభై మూడు క్వింటాలు ధర. ఈ విధంగా ధరలు తెలంగాణ మార్కెట్లో ఉంటే మరొక వీడియోతో ఇంకెలా ఉన్నాయో మరోసారి తెలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.